Radio Veritas ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో అన్యురాలైనటువంటి గ్రీసు దేశస్థురాలైనటువంటి ఒక స్త్రీ ఆయన వద్దకు వచ్చి ఆయన్ను స్వస్థతావరమును కోరుకుంటూ ఉన్నది. తన బిడ్డకు అస్వస్థత కలిగినదని, స్వస్థతను దయచేయమని, తన బిడ్డకు అక్కడ అపవిత్రాత్మ చేత ఆ బిడ్డ పీడింపబడుతుందని యేసుప్రభు పాదాలపై ఆమె విన్నవించుకుంటూ ఉంది. ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు సాధారణంగా ఒక యూదుడి మాదిరిగా ఆమె విశ్వాసమును కనిపెట్టడానికి, ఆమె విశ్వాసమును పరీక్షించడానికి ఆనాటి యూదుల ఆలోచన ప్రకారము ఆమె కూడా తెలిసినటువంటి యూదుల ఆలోచన యేసు ప్రభు ఆమెతో మాట్లాడుతున్నాడు. అమ్మ, పిల్లలకు వేయాల్సినటువంటి రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయడం కుదరదు కదా అని యేసు ప్రభు ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి యూదుల ఆలోచన ప్రకారంగా, ఆమెకు తెలిసినటువంటి ఆలోచన ప్రకారంగా యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆమె యూదుల ఆలోచన తెలుసు, యేసు ప్రభు అన్నటువంటి మాటను గుర్తు చేసుకొని యేసు ప్రభు అన్నటువంటి మాటను ఆమె గ్రహించి ఆమె తన విశ్వాసంతో, అవును ప్రభు, పిల్లలు వేసేటటువంటి ముక్కలను కుక్క పిల్లలు తింటాయి కదా అని తన యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని ప్రభువు ముందు వెలుబుచ్చుతుంది. ఆమె విశ్వాసాన్ని మెచ్చుకొని యేసు ప్రభు ఆమెకు, ఆమె కుమార్తెకు స్వస్థతను దయచేస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ రోజున ఎందరో అన్యులు చర్చికి వస్తూ ఉంటారు. వాళ్ళు అనేకమైనటువంటి తలంపులతో, వ్యాధి బాధలతో, రోగ పీడితులై ఈ దయ్యాల చేత పీడింపబడి ఎందరో ప్రభువు చెంతకు వస్తూ ఉన్నారు. వారందరికీ ప్రభువే వారికి స్వస్థతనిస్తూ ఉన్నారు. నీవు తెలుసుకున్నా తెలుసుకోకున్నా ఇది జరుగుతున్నటువంటి సత్యము. అయితే ఇక్కడ మనం చూడవలసింది, అక్కడ ఆమె అన్యురాలని చెప్పేసి ఆమె విశ్వాసాన్ని యేసుప్రభు చిన్న చూపు చూడలేదు. యూదా మతానికి చెందినటువంటిది కాదని యేసు ప్రభు ఆమెను తృణీకరించలేదు, ఆమెను గౌరవించినారు. యేసు ప్రభు ఆమె విశ్వాసాన్ని పరీక్షించినారు. ఆ విశ్వాస పరీక్షలో ఆమె నెగ్గింది. ఆమె అన్యురాలైనప్పటికీ, గ్రీకు దేశస్థురాలైనప్పటికీ ఆమె ప్రభువు చెంతకు వచ్చి ఆమె తన యొక్క విశ్వాసంతో తన యొక్క గోడును వెళ్ళబోసుకున్నది. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము క్రైస్తవులమని చెప్పుకుంటూ ఉంటాము. మనకు అన్యుల వలె విశ్వాసము మనలో ఉన్నదా లేదా అని ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాము.
ఎంతసేపు నేను క్రైస్తవుణ్ణి, ఇన్ని సంవత్సరాల క్రైస్తవులము, అన్ని సంవత్సరాల క్రైస్తవులము, సాంప్రదాయక క్రైస్తవులము, మేము పుట్టు క్రైస్తవులము అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ అన్యుల వలె మనకు నిజమైనటువంటి విశ్వాసము క్రీస్తు ప్రభువులో ఉన్నదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. అన్యులు రక్షణ భాగ్యాన్ని ఎత్తుకుపోతూ ఉన్నారు, ఒక రకంగా వారు దోచుకుపోతున్నారని చెప్పవచ్చు. కానీ మనము క్రైస్తవులము, క్రీస్తు బిడ్డలము అని చెప్పుకుంటున్నటువంటి నామమాత్రపు క్రైస్తవులుగానే మనం మిగిలిపోతూ ఉన్నాము. ఇటువంటి శుభతరుణంలో మనం ఇప్పుడు మనం కళ్ళు తెరిచి చూడాలి. రక్షణ భాగ్యము మనకు లభించాలని, మనకు అటువంటి గొప్ప విశ్వాసాన్ని ఈ సమాజంలో ఎందరో ఎన్నో అంటూ ఉంటారు. రోజు చర్చికి పోతుంటే ఇదిగో భక్తులు బయలుదేరినారని అంటూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. ఇంకా ఇటువంటి పునీతులు లేరు మనలో ఊర్లో అని చెప్పేసి ఎగతాళి చేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయినా కానీ ఈ లోకము చేసేటటువంటి ఎగతాళిని, ఈ యొక్క అపహాస్యాన్ని మనం పట్టించుకోకూడదు. వాళ్ళు ఏమంటారో, వీళ్ళేం ఎగతాళి చేస్తారో అని పట్టించుకోకూడదు. మనం ప్రభు యేసుక్రీస్తులో నిజమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఎవరు ఏమన్నను, ఏ ఏ విధంగా అన్నను వాటిని పట్టించుకోకుండా ప్రభు యేసుక్రీస్తులో మన విశ్వాసం ఉంచిన ఎడల అద్భుతాలు వాటంతట అవే జరుగుతూ ఉంటవి. ప్రభు యేసుక్రీస్తు మన జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు చేస్తారు. కనుక అన్యులను చూసి మనం చేర్చుకోమని కాదు, మన నిజమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం పరీక్షించుకొని ఆ ప్రభువులో ఉంటూ విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ అద్భుతాలు చవిచూద్దాము. ఆమేన్.